ఓం నమః శివాయ. భం భైరవాయ నమః. నమో రాజమాతాంగి నమః. Vidhata tv ప్రేక్షకులందరూ ఆ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. రాశిఫలాలకు వెళ్లే ముందు మన పీఠంలో మహాశివరాత్రికి ఆ మహాదేవునికి జరిగేటువంటి వేడుకలను ప్రస్తావించుకుందాం. ఆ రోజు అంటే ఫిబ్రవరి 26వ తేదీ శివరాత్రి. ఆ రోజు మనం సాయంత్రం నుంచి కూడా లింగోద్భవ కాలం వరకు, లింగోద్భవ కాలం తర్వాత కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ముఖ్యంగా మన పీఠంలో శివశక్తి సహిత మహాకాళభైరవ రుద్రహోమం కూడా జరుగుతుంది. మృత్యుంజయం కూడా చేయటం జరుగుతుంది. అలాగే పార్థివలింగం, కలియుగంలో పార్థివలింగానికి మనం పూజ చేసినట్లయితే సకల పాపాలు తొలగిపోతాయని మనకి పండితులు చెప్తూ ఉంటారు. అలాగే ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్, ఐశ్వర్యాన్ని మనకిచ్చేది కూడా ఆ పరమేశ్వరుడే. అందుకే ఆ రోజు మనం పార్థివలింగానికి పూజ చేయటం, అభిషేకం చేయటం, లింగోద్భవ కాలంలో శివధ్యానం చేయటం, ఓం నమః శివాయ అనే మంత్రంతో ధ్యానాన్ని చేయటం కూడా జరుగుతుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమంలో మీరు పాల్గొన్నట్లయితే మీకున్న సకల దోషాలు తొలగి మీరు అనుకున్నటువంటి ఏదైతే మీ మనసులో కోరికలు ఉంటాయో అవన్నీ సిద్ధించేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. తప్పక పరమేశ్వరుడు, ఆ మహాదేవుడు మీ కోరికలన్నీ సిద్ధింపచేస్తాడు. అందరూ కూడా మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మనం ఈ క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. మీ గోత్రనామాలతో ఇక్కడ పూజ చేయటం జరుగుతుంది. ఈ పూజ, ఈ అభిషేకం చేసిన తర్వాత ముఖ్యంగా మీకు ఒక రుద్రాక్షను మీకు పంపించటం, అంటే ప్రసాదం విభూతితో పాటు రుద్రాక్ష కూడా మీకు అందజేయటం జరుగుతూ ఉంది. అలాగే మీకు తెలిసిందే, ఎప్పుడూ కూడా మనం అన్న ప్రసాద సేవ కూడా చేస్తూ ఉంటాం మన బిడ్డలకి. ఇక నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఈ మధ్య మన దేవాలయం గురించి శివరాత్రికి అనుకున్నాం. అయితే కాస్త ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ దృష్ట్యా కూడా మనకి విగ్రహాలు అయితే పాలరాతి విగ్రహాలే అద్భుతంగా మార్బల్ విగ్రహాలు తయారైపోతూ ఉన్నాయి. చాలా వరకు తయారైపోయినాయి కూడా, అంతా బాగానే జరుగుతుంది. నేను మీకు మీ యొక్క రెస్పాన్స్ కోసం కూడా వెయిట్ చేశాను. ఎవరైనా సరే మీకు తోచినటువంటి సహాయం చేయండి ఈ దేవాలయం. ఎందుకంటే స్వర్ణాకర్షణ భైరవుడు, మానసాదేవి, రాజశ్యామలాదేవి, కాళభైరవుడు, భైరవీమాత, స్ఫటిక శివలింగం, సంకటహర గణపతి, ఇన్ని దేవతామూర్తులతో ఒక అద్భుతమైనటువంటి ఆలయం తయారవుతుంది. మీ అందరూ కూడా మీకు తోచినంత సహాయం చేయండి. దీని గురించి కూడా మీరు వాట్సాప్లో మీరు ఎవరైనా మెసేజ్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి నెంబర్ కూడా మీకు అందజేయటం జరుగుతుంది. రాశిఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం ఎవరూ మర్చిపోకండి మన ఛానల్ని. ఇంకా మీ బంధువర్గానికి, మిత్రులకి మన వీడియోలన్నీ షేర్ చేయండి. భైరవుని యొక్క అనుగ్రహం పొందండి. రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. సింహరాశి ఫిబ్రవరి 16 నుంచి 28 వరకు సింహరాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ఈ సింహరాశి వారికి 7th హౌస్లో రవి, శని, బుధ ఈ కలయిక అనేది కాస్త మిశ్రమ ఫలితాలే ఉంటాయి. కాస్త జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి సమయంగానే చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పక్షం రోజులో కూడా కాస్త నిదానంగా వ్యవహరించాలి. భగవంతుడి మీదే భారం వేసుకోవాలి. దైవం అనుకూలంగా ఉండాలి అంటే ఆ పరమేశ్వరుణ్ణి మనం ధ్యానం చేసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు మీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని అంచనా వేసుకొని ముందుకు వెళ్ళాలి తప్ప ఆవేశంలో ఎవడైతే నాకేమిటి అనే పరిస్థితి అయితే మాత్రం నాకేమిటే మీ పరిస్థితి గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఆర్థిక పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్న విలాసాలు, ఫ్రెండ్స్ అవి ఇవి డబ్బులన్నీ ఖర్చు చేసేయడం, తగలెట్టేయటం జరుగుతూ ఉంది కూడా. ఒక మాటలో చెప్పాలి అంటే మీ బడ్జెట్ని మీరు అంచనా వేసుకోవాలి. నాకు ఎంత వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నాను, ఇవన్నీ చూసుకోవాలి. మీకు ఒక ఇల్లు, వ్యవహారం ఇవన్నీ ఉంటాయి కదా, వాటి గురించి కూడా మీరు ఆలోచించాలి కదా. అలాగే కొన్ని పనులు ఉంటాయి, అవి మీ వల్ల కావు, కానీ మీరు ఆ పనులు తగుదనమ్మా అని దూరిపోవటం, అది చేయలేకపోవటం, దానివలన మీ పేరు ప్రతిష్టలు దెబ్బతింటం కూడా జరుగుతూ ఉంది. అలాగే రుణ ప్రయత్నాలు అయితే మాత్రం కాస్త కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. బ్యాంకు రుణాలు కూడా చాలా ఈజీగా పొందేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలలో మాత్రం కాస్త వేగం అయితే పెంచగలుగుతారు. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం చాలా శ్రమపడాలి వీసా, పాస్పోర్ట్ల కోసం. ఇక వివాహం కాని వారికైతే వివాహ ప్రయత్నాలు కూడా కొద్దిగా నిదానంగా జరుగుతూ ఉంటాయి. నిరుద్యోగులు కూడా అవకాశాల కోసం ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. రాజకీయ నాయకులైతే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మీరు కొన్ని న్యాయపరమైనటువంటి చిక్కుల్లో కూడా ఇరుక్కునేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మీ చుట్టూ ఉన్నవాళ్ళు కూడా నమ్మకస్తుడా కాదా అనేది మీరు బేరీజు చేసుకోవటం కూడా కష్టంగానే ఉంటుంది. ఉద్యోగస్తులైతే మీ పని మీరు చేసుకోండి, పక్కవాడి గురించి ఎక్కువగా ఆలోచించకండి. పక్కవారి విషయాల్లో వేలు పెట్టకుండా ఉంటే చాలా మంచిది. అధికారులతో కూడా తానవ్వక నొప్పించక అనేటట్టుగా వ్యవహరిస్తే ఇంకా మంచిది. వృత్తి వ్యాపారస్తులకు కూడా సాధారణంగానే ఉంది. అలాగని పెద్దగా లాభాలు కనిపించడం లేదు, నష్టాలు కూడా పెద్దగా కనిపించడం లేదు. రొటీన్గా బిజినెస్ అయితే సాగిపోతూ ఉంటుంది. ఇక నూతన పెట్టుబడులకు అయితే అనుకూలంగా లేదు. అలాగే ఈ జాయింట్ బిజినెస్ చేసేవారికి కూడా చిన్నపాటి డిస్టర్బెన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. షేర్ మార్కెట్ కూడా దూరంగా ఉంటే మంచిది. చిరు వ్యాపారస్తులకి మాత్రం చిన్నపాటి లాభాలు అయితే ఉంటాయి. ఇక కళారంగంలో ఉన్నవారికి అయితే చిన్న చితగా తప్ప పెద్దగా అవకాశాలు కనిపించడం లేదు. విద్యార్థులకైతే ఏకాగ్రత తగ్గిపోతుంది చదువు మీద. మీరు చదువు మీద ఫోకస్ పెట్టాలి. అలాగే స్నేహితులతో గొడవ పడటం కానీ లేదనుకుంటే ప్రయాణాలు చేయాలనేటువంటి ఆలోచన కూడా తగ్గించుకోవాలి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. కిడ్నీకి కానీ స్కిన్ ఇన్ఫెక్షన్స్కి కానీ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ప్రేమికులకైతే సాధారణంగానే ఉంది. ఒకరిపై ఒకరికి నమ్మకం అవసరం. ఆ నమ్మకం లేకపోతే ఎవరు ఏమీ చేయలేరు. మరి ఈ రాశి వారికి 18, 25, 27 తేదీలు సానుకూలమే. 21, 23 తేదీల్లో మాత్రం కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. సింహరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రాశ్యాధిపతి అయినటువంటి సూర్యభగవానుడిని నమస్కరిస్తే సరిపోతుంది. సూర్య గాయత్రి. ఆదిత్యాయ విద్మహే సహస్ర కిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. 19 సార్లు ఉదయం సాయంత్రం మీరు చదువుకుంటే సరిపోతుంది. అలాగే సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వటం, ఇంకా వీలైతే మహాశివరాత్రికి మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమంలో కూడా పరోక్షంగా పాల్గొంటే మంచి ఫలితాలు వస్తాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.